హాయ్ అండి అందరికీ. తెల్ల శనగలతోటి బ్రేక్ఫాస్ట్గా స్నాక్స్గా రుచికరంగా చేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేస్తే మీకు నేను ఏం రెసిపీ చేస్తున్నానో తెలుస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. తెల్ల శనగలతోటి చక్కగా తెల్ల శనగల్ని నీళ్ళలో నానబెట్టేసి 8 అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. నేనైతే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చేద్దాము అనేసి మార్నింగ్ 9 o'clock అయితే వాటర్ వేసి నానబెట్టేసాను. ఈవినింగ్ 5 o'clock అయితే చక్కగా నానిపోయి చూడండి ఎంత లావు ఉన్నాయో. ఇలా పచ్చివి తిన్నా కానీ చాలా మంచిది. ఇంకా కొంతమంది అయితే పచ్చివి తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలాగ అయితే శుభ్రంగా కడిగేసుకొని ఒకసారి మళ్ళీ మంచి నీళ్ళు అయితే పోసేసుకొని మనకి సరిపడేంత కల్లుప్పు అయితే వేసేసుకోవాలి. ఉడికించుకునేటప్పుడే వేసేసుకుంటే శనగలకి ఉప్పు అనేది పట్టి మంచిగా ఉట్టిగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఒక గుప్పెడు ఉప్పు అయితే వేసాను, ఉజ్జాయింపుగా చెప్తున్నాను. మీరైతే చూసి వేసేసుకోండి. ఒకవేళ మీకు చూసి వేసినా కానీ శనగల్లో ఉప్పు ఎక్కువైతే 2 విజిల్స్ వచ్చిన తరువాత మంచిగా ఉడికిన తరువాత చిల్లులు గిన్నెలో అయితే వేసేసుకోండి. అప్పుడైతే చిల్లులు గిన్నెలో వేసిన తర్వాత ఉప్పు ఎక్కువైందో తక్కువైందో చూసేసుకొని, ఉప్పు ఒకవేళ ఎక్కువైతే ఆ శనగల్లో ఇంకా కొంచెం 2 డబ్బాలు చల్ల నీళ్ళు అయితే పోస్తే ఆ ఉప్పు అనేది చాలా తక్కువ అవుతుంది. అంటే అంత ఉప్పగా అనేది ఉండదు, తక్కువ అయ్యేది చక్కగా అంత ఉప్పు ఎక్కువ కాకుండా తక్కువగా మీకు సరిపడంత ఉప్పు అయితే సరిపోతుంది. ఇలా అయితే చిల్లు బొచ్చులో వేసేసుకొని ఉప్పు ఎక్కువైతే నీళ్ళైతే పోసేసుకోండి, ఉప్పు అంతా శుభ్రంగా పోయిద్ది. ఓకేనా? ఇలా ఆరిన తర్వాత కొంచెం 10 మినిట్స్, ఒక 50 మినిట్స్ 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుంటే చక్కగా అనేది తేమంతా లేకుండా పొడి పొడిగా శనగలు అనేది ఉంటాయి. ఈ లోపల అయితే ఆనియన్స్ మీరు ఎంత తింటారో అంత అయితే వేసేసుకోండి. ఒకటైనా వేసేసుకోవచ్చు, రెండైనా వేసుకోవచ్చు, ఎక్కువ తింటే మూడైనా వేసేసుకోవచ్చు. నేనైతే 2 ఆనియన్స్ వేసేసాను, 2 పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి తినని వాళ్ళు కారమైనా వేసేసుకోవచ్చండి. ఇలాగా నీట్గా ఆనియన్ మీద పొట్టంతా తీసేసుకొని చక్కగా కడుగేసుకొని కోసేసుకోండి. ఆనియన్ మీద నల్లగా ఇలా లేయర్గా ఒక ఇదనేది వస్తుంది. అది ఆనియన్ మీద నల్లగా ఉండి అలానే కట్ చేసుకుని అలానే కూర చేసుకుంటే మనకి హెల్త్కి అంత మంచిది కాదు. ఎందుకంటే దానివల్ల క్యాన్సర్స్ అయితే వస్తున్నాయంట. అందుకనేసి ముందు పొట్టంతా నీట్గా తీసేసి ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఆనియన్ని శుభ్రంగా కడిగేసుకొని చూడండి నల్లగా ఉన్నదాన్ని తెల్లగా ఇలా శుభ్రంగా కడుగేసుకోండి.
ఇలాగా సన్నగా ఆనియన్స్ని అయితే కట్ చేసేసుకోండి చక్కగా. ఇలా ఆనియన్స్ని కట్ చేసుకున్న తర్వాత ఒక చిల్లీ అయితే నేనైతే 2 చిల్లీస్ని అయితే సన్నగా అయితే తరిగేసుకున్నాను. లావుగా కట్ చేసుకోకుండా సన్నగా తరిగేసుకోండి. అప్పుడు అనేది తినడానికి కూడా అంత టేస్టీగా ఉంటాయి, బాగా మంట అనేది ఉండదు. తెల్ల శనగలు తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. లైట్గా ఉంటాయి, తిన్నా కానీ లైట్గా ఉంటుంది. చాలా క్విక్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ స్నాక్స్ అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా టేస్టీగా హెల్తీగా ప్రోటీన్ కూడా ఉంటాయి శనగల్లో. మీ పిల్లలకి కూడా కొంచెం ఉప్పేసి శనగలేసి ఉడకపెట్టినా తింటారు. పెద్దవాళ్ళు ఇలా కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇలాగ ఆనియన్స్ని, పచ్చిమిర్చిని, ఒక టమాటాని కూడా కట్ చేసేసుకొని, లెమన్ కూడా కట్ చేసేసుకొని పెట్టేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న తెల్ల శనగలు చిల్లులు గిన్నెలో వేసాం కదా, ఆ చిల్లులు గిన్నెలో నుంచి వేరే గిన్నెలోకి వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక టమోటా అన్నిటినీ వేసేసుకోవాలి చక్కగా.
అన్నీ కూడా కట్ చేసుకొని అన్నీ పక్కన
ముందుగా ఉడికించుకున్న తెల్ల శనగలు ఒక గిన్నెలో అయితే వేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నిటినీ ఈ తెల్ల శనగల్లో తీసుకొని వేసేసేయండి. ఇలా వేసేసిన తరువాత లాస్ట్లో నిమ్మ చెక్క కూడా వేసేసుకొని కలిపేసుకోండి. ఇంకా ఆనియన్స్కి, పచ్చిమిర్చికి, టమాటాకి ఉప్పు లేదు కదా, హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసేసుకోండి. ఆల్రెడీ తెల్ల శనగల్లో మనము ఉప్పు వేసి ఉడికించుకున్నాం కదా, శనగలకైతే సరిపోతుంది. టమాటాకి, ఉల్లిపాయకి, పచ్చిమిర్చికి ఉప్పు లేకుండా బాగోదు, అందుకనేసి హాఫ్ టీ స్పూన్ అయితే కారం అయితే వేసుకున్నాము. మాది కారం మంట కారం అని మేము కొంచెమే వేసేసుకున్నాము. ఇంకా కారం వేసుకున్న తర్వాత నిమ్మకాయ కూడా అంతా కలుపుకొని ఇంకా హాఫ్ టీ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసేసుకోండి. అలా వేసేసుకున్న తర్వాత బాగా శనగలకి, ఇంకా ఆనియన్స్కి, టమాటాకి అన్నిటికీ పట్టేలాగా ఉప్పు కారం మంచిగా గెరటితోటి కలుపుకోండి వీలైతే. లేకపోతే గిరటితో కావట్లేదు అని అయితే ఇంకా చేత్తో అయితే మొత్తం ఉప్పు కారం అంతా శనగలకి ఇంకా ఆనియన్స్కి పట్టేలాగా అంతా చక్కగా ఇలా అయితే చేత్తోనే కలిపేసుకున్నాను నేనైతే. మీరు కూడా చేత్తోనే కలుపుకోవాలంటే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మంచిగా తింటూ ఉంటే వేడివేడిగా శనగలు ఉప్పుగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసేసేయండి. అలాగే నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోనండి. బాయ్ మరి.